నరకం అంటే ఏంటో హైదరాబాద్ మహానగర వాసులు భారీ వర్షం వచ్చిన ప్రతిసారి ప్రత్యక్షంగా చూస్తారు. అది వరద నీరు స్తంభించడం కావచ్చు, ట్రాఫిక్ జామ్లో గంటల పాటు చిక్కుకుపోవడం కావచ్చు. ఇది ప్రధాన జంక్షన్లలో ప్రతిసారి జరుగుతున్న తంతు. ఈ సమస్యలన్నింటికీ చెక్ పెట్టేందుకు తెలంగాణ సర్కార్ గ్రేట్ హైదరాబాద్లో భారీ వరద నీటి సంపుల నిర్మాణాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. అభివృద్ధిలో హైదరాబాద్ మహానగరం దూసుకుపోతుంది. కానీ భారీ వర్షం వచ్చినప్పుడు హైదరాబాద్లో మహానగరంలో ఉండే పరిస్థితి దారుణం. గ్రేటర్లో భారీ వర్షం వచ్చిన ప్రతిసారి మెయిన్ మెయిన్ సెంటర్లన్నీ వరద నీటిలో నిండిపోతాయి. రోడ్లు కాస్త చిన్నపాటి చెరువుల్లా మారిపోతాయి. అది ఒకటి రెండు ప్రాంతాల్లో కాదు, హైదరాబాద్ మహానగరంలో ఏకంగా నూట నలభై మూడు ప్రధాన ప్రాంతాల్లో ఉన్న పరిస్థితి ఇది. ఇంకేముంది, ఎక్కడి వాహనాలు అక్కడే ఆగిపోతాయి. ఇలా ఎక్కడి వాహనాలు అక్కడ కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్లోనే ఇరుక్కుపోతాయి. ఎక్కడి నుంచి ఎక్కడికి పోవాలన్నా అరగంటలో వెళ్లే ప్రయాణం కాస్త ఐదు గంటల పాటు సాగుతుంది. నరకం అంటే ఇదే మరి. నగర జనాభా రోజు రోజుకి పెరిగిపోతుంది. ట్రాఫిక్లో వాహనాల సంఖ్య కూడా రోజు రోజుకి అంతకంతకు పెరిగిపోతుంది. దీనికి తోడు భారీ వర్షాలు వచ్చిన ప్రతిసారి ట్రాఫిక్ సమస్యలు అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు పెద్ద సవాల్ విసురుతున్నాయి. సమస్యలను పరిష్కరించడానికి తెలంగాణ సర్కార్ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు సరికొత్త ఐడియాకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే పైలట్ ప్రాజెక్టు కింద పదహారు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో పన్నెండు భారీ వరద నీటి సంపులను నిర్మిస్తున్నారు. తొంభై వేల లీటర్ల కెపాసిటీ ఉన్న వరద నీటిని సంపుతో పాటు దాదాపు పది లక్షల లీటర్ల కెపాసిటీ ఉన్న భారీ వరద నీటి సంపులను ఇందులో నిర్మిస్తున్నారు. నాలుగు భారీ వరద నీటి సంపుల నిర్మాణం పూర్తయింది. మిగిలినవి పూర్తి కావాల్సి ఉన్నాయి. త్వరితగతిన పనులు పూర్తయితే ఇక పెద్ద సమస్యకు ప్రభుత్వం చెక్ పెట్టినట్లే.